హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు వెనస్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా నిన్నటి వీడియోలో మీరు నా హెల్త్ విషయం గురించి అయితే చూసారు కదండి. సో నా పరిస్థితి అయితే ఇప్పుడు అలా ఉందన్నమాట. ఇంట్లో అసలు ఏ అసలు ఏ పని చేసుకోలేనంత సిచ్యువేషన్లో ఉన్నాను. అయినా తప్పదు, ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. కానీ పెయిన్ ఉంది. కాకపోతే ఎంతసేపు అంటే డే మొత్తం పెయిన్ ఉండదు. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, వంగినప్పుడు, ఎక్కువసేపు మనము వాష్రూమ్లో కూర్చొని ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఎక్కువ పెయిన్ వస్తుంది. నిలబడి నడచడానికి నాకు ఒక ట్వంటీ మినిట్స్ దాకా పడుతుందన్నమాట. మిగతా టైంలో నార్మల్గానే ఉంటాను. ఇంకా పొద్దున్న టైంలో పడుకు నైట్ అంతా నిద్రపోయి మార్నింగ్ లేచేటప్పుడు ఒక పది నిమిషాలు పడుతుంది. వెంటనే లేవలేకపోతున్నాను అనమాట. ఎడం కాలంతా పెయిన్ వస్తుంది. సో అంతేనండి. మిగతా ఇంట్లో పనులు చేసుకోవడానికి కానీ వీటికంతా నార్మల్గానే నేను ఎలా అయితే ఇంట్లో ఉన్నానో అదేలాగే అన్ని పనులు చేసుకుంటున్నా. సో ఇంకా మా వారు పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం నాకు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పకపోయినా కూడా వాళ్ళే చేస్తారనమాట. కుదిరితే వంట కూడా నువ్వేం చేయొద్దులే, హోటల్లో తెచ్చి చేస్తాము, లేకపోతే ఏదో ఒకటి చేసుకుందాంలే, రైస్ పెట్టేయి, సాంబార్లు తెచ్చేస్తాను, ఇలా చెప్తూ ఉంటారనమాట మా వారైతే. కాకపోతే నేనే వద్దని చెప్పేసి ఇంట్లోనే వండుతూ ఉంటాను. పిల్లలు కొంచెం హోటల్ ఫుడ్ తిన్నారంటే హెల్త్ పాడవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఎప్పుడైనా నాకు ఒకవేళ హెల్త్ ఇబ్బందిగా ఉంది, ఆ రోజు అస్సలు చేయలేని పరిస్థితి అన్నప్పుడు మాత్రం బయట ఫుడ్డే ఇంకా తప్పదనమాట, తినాల్సి వస్తుంది. సో అట్లా ఇంక ఇక్కడ నేను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇంకా సేమియా చేయమన్నారనమాట పిల్లలు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా సేమియా అయితే చేసేద్దామని రెడీ చేస్తూ ఉన్నానండి. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి మీతో. సో నాకు ఇంతమంది నా ఫ్యామిలీ లాగా, అంటే నేను వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా నన్ను అనుకొని నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారంటే నిజంగా thank you so much అండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేనైతే ఈ విషయము. ఎందుకంటే నేను ఇంట్లో ప్రతిరోజు దీపం పెడుతూ ఉంటాను. ఆ దీపం పెట్టే ప్రతి క్షణం కూడా నేను ఎప్పుడైతే పూజ చేస్తూ ఉంటానో అప్పుడు నాతో పాటు ఖచ్చితంగా మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక కూతురులాగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you so much మీ అందరికీ ఇంత ప్రేమను నాకు పంచుతున్నందుకు. అండ్ ఇంకొకటి ఏమంటే, నిన్న వీడియో పెట్టాను కదా, నేను ఇట్లా హాస్పిటల్కి వెళ్ళాను, నాకు సయాటికా ప్రాబ్లం ఉందని చెప్పేసి. అసలు ఎంతమంది కామెంట్స్ పెట్టారంటే నాకు నిజంగా నాకు కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చిందనమాట. అంటే మీరు రెస్ట్ తీసుకోండి, ఎందుకు ఇలా చేస్తున్నారు, పిల్లల్ని జాగ్రత్తగా అంటే మనం అంటే నేను ఏం పెట్టానంటే, మనం ఒకవేళ సడన్గా ఏదైనా అయ్యిందంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అసలే ఆడపిల్లలు, వాళ్ళకి మనం ఏం చేస్తామంటే పిల్లలకి ఎక్కువ పని ఏది చెప్పమన్నమాట. వాళ్ళని కొంచెం ఎంత లేదనుకున్నా ఎన్ని పనులు చేపించినా కొంచెం గారాబంగానే చూసుకుంటూ ఉంటాము. సడన్గా మనకి ఏదైనా అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదనమాట. అండ్ వాళ్ళకి స్టడీసే సరి సరిపోతుంది, ఇంక ఇంట్లో పనులు చేసేంత టైం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో ఇట్లాంటి సిచ్యువేషన్ నాకు ఒక్కదానికే కాదు, చాలామంది ఇళ్ళలో ఇదే ప్రాబ్లం ఉంటుంది అనమాట. పిల్లల్ని ఏంటంటే కొంచెం వీక్గా ఉన్నారని చెప్పేసో, లేకపోతే వాళ్ళకి చదువులే సరిపోతున్నాయని చెప్పేసో, ఇంకా స్కూలు ట్యూషను ఇవే సరిపోతూ ఉంటాయని చెప్పేసి ఏ పని చెప్పకుండా ఉంటాము. సడన్గా వాళ్ళకి ఏదైనా ఇట్లాంటి పనులు చెప్పినప్పుడు వాళ్ళు చేయలేరనమాట. సో అట్లా బాధ అనిపిస్తుంది నాకేంటంటే ఆడపిల్లలు మన దగ్గర మహా అంటే ఒక twenty years twenty five years ఉంటారు. ఇప్పట్లో అయితే చదువుల పరంగా బయట పంపించేస్తూ ఉన్నాము. అసలు మన దగ్గర ఇంకెక్కడ ఉంటున్నారు చెప్పండి. ఇంకా టెన్త్ కంప్లీట్ అయిపోయిందా, ఇంటర్మీడియట్ నుంచి బయట చదివించడము, హాస్టల్స్లో పెట్టడము, ఇంకా దాని తర్వాత జాబ్స్, ఇంకా మళ్ళీ పెళ్ళి, ఇలానే ఉండిపోతున్నారు. కానీ మన దగ్గర మన పిల్లలు ఎప్పుడు స్పెండ్ చేస్తారు చెప్పండి. అందుకే ఉన్న రోజులు కూడా నేను నా పిల్లల్ని బాగా చూసుకోవాలి. వాళ్ళు మహా అంటే మన దగ్గర ఒక ఇరవై ఐదేళ్ళ వరకు ఉంటారు. మళ్ళీ ఎవరింటికి వెళ్తారో, ఎలాంటి రాత రాసిందో అసలు మనకి తెలుసు. అసలు ఈ సిచ్యువేషన్లో ఇలాంటి సమాజంలో భయం వేస్తుంది అనమాట చూసేటివన్నీ, అంటే జరిగేటివన్నీ చూస్తూ ఉంటే. సో అట్లా నాకు కొంచెం పిల్లలకి ఏ పని చెప్పకుండా మంచిగా చూసుకోవాలి అనే థాట్ ఉంటుంది. అండ్ మీలో కూడా చాలామందికి ఇలాంటి ప్రాబ్లం ఉందంటే సయాటికా ప్రాబ్లం ఉందని చెప్పేసి చాలామంది కామెంట్స్లో పెట్టారు కదా. నాకైతే నిజంగా షాక్ అయ్యాను అనమాట. ఏమంటే నాకు ఒక్కదానికేనేమో ఇలాంటి ప్రాబ్లం ఉందనుకున్నాను. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా అక్క మాకు కూడా ఉందక్క, రీసెంట్గా నాకు ఇలా అయ్యింది, సేమ్ ప్రాబ్లం వచ్చింది, డాక్టర్స్ ఏం చెప్పారని చెప్పేసి కామెంట్స్లో పెడుతూ ఉంటే నాకైతే నిజంగా అసలు అరే ఇలాంటి ప్రాబ్లం ఇంతమంది ఫేస్ చేస్తున్నారా అన్నట్లు నాకు అట్లా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ నొప్పి ఎలా ఉంటుందో నాకు తెలుసండి. నేను ఈ రోజు కాదు, దాదాపు ఒక టెన్ డేస్ నుంచి కూడా ఈ పెయిన్ భరిస్తూ ఉన్నాను. సో ఆ టైంలో నాకేంటంటే ఫస్ట్ నాకు వచ్చిన ప్రాబ్లం నిద్ర లేచినప్పుడు లేవలేకపోవడం అనమాట. మెయిన్గా ఏంటంటే బెడ్ మీద పడుకోకుండా నేలపైన పడుకుంటున్నాము, కొంచెం బ్యాక్ పెయిన్గా ఉంది. సో నేలపైన పడుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి కింద పడుకోవడం వల్ల నాకు పెయిన్ ఎక్కువైంది. అండ్ లేచేటప్పుడు కూడా కాస్త ఇబ్బందిగా లేచేదాన్ని, ఏమోలే అని లైట్ తీసుకున్నాను. దాని తర్వాత మనం టాయిలెట్ వెళ్తాం కదా వాష్రూమ్కి, సో వెళ్ళినప్పుడు మళ్ళీ మనం బయట వచ్చేటప్పుడు ఒక పది నిమిషాలు పడుతుందన్నమాట నాకు స్టడీగా నిలబ నిలబడ్ నిలబడ్డానికి. మెయిన్గా ఏంటంటే మనకి వెస్ట్రన్ టాయిలెట్ లేదనమాట మనం ఉన్న హౌస్లో. సో నార్మల్ సిట్టింగ్ ఉంటుంది. సో దాంట్లో కూర్చోవడం చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి కాల్ పెయిన్ ఎక్కువైపోయిందని ఇంకా భరించలేకపోయాను. మా వారికైతే చెప్పానమాట, సో వెళ్దాం హాస్పిటల్కి వీలు చూసుకొని అన్నారు. నేను కూడా అంత సివియర్గా ఏం లేదు కదా ఓకేలే అన్నట్లుగా లైట్ తీసుకున్నాను. కానీ నాకు సడన్గా మంగళవారం రోజు అయితే విపరీతమైన పెయిన్ వచ్చేసింది. అసలు నాకు ఏమో అయిపోయింది ఆ కాలు మొత్తం అన్నట్లుగా ఏడుపు వచ్చేసి బాగా ఏడ్చేసాను మా వారికి కాల్ చేసి. ఇంకా ఆయన అయితే వెంటనే వచ్చి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంకా నిన్నటి వీడియో చూసారు మీరు అందరూ కూడాను. సో అదనమాట. ఇంకా నేనే కాదు పాపం నాలాగా చాలామంది అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు పాపం. అసలు ఎలా ఇంట్లో బ్యాలెన్స్ చేసుకుంటున్నారో ఏమో. నాకు కూడా చాలా కష్టమైపోతుంది రీసెంట్ టైమ్స్లో ఈ ఇంట్లో పనులు, ఇంకా కొంచెం ఎక్కువ పనులు అయిపోయాయి అనమాట నాకు. ఎంత రెస్ట్ తీసుకుందామన్నా మీలో కూడా చాలామంది రెస్ట్ తీసుకోనని ఈజీగా చెప్తున్నారు, నా మంచిగా చెప్తున్నారు రెస్ట్ తీసుకోండి అక్క అని. కానీ మనం ఉండలేమండి, ఎందుకంటే పిల్లలకి అన్ని టైంకి చెయ్యాలి కదా. అసలు అంటే ఎప్పుడు పనులు చేసేవాళ్ళు అసలు ఉండలేరనమాట, ఏది కూడా చేయకుండా ఎంత రెస్ట్ తీసుకుందామన్నా. సో నేను కూడా పెద్దగా ఇప్పుడు ఎక్కువగా క్లీనింగ్స్ అవి పెట్టుకోవట్లేదు, కానీ కొంచెం ఈ మధ్య వరలక్ష్మి వ్రతం అప్పుడు ఎక్కువగా వర్క్ అవి చేశాం కాబట్టి మేబీ అది పెయిన్ ఎక్కువైందేమో. సో ఇంకా ట్యాబ్లెట్స్ ట్రీట్మెంట్ అవి తీసుకుంటున్నాను కాబట్టి ఒక టూ మంత్స్ కొంచెం ఎక్కువగా వర్క్ అవి చేయకుండా హెవీగా కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. సో అదనమాట. ఇంకా నాకు సపోర్ట్ చేసి నాకు మంచి మాటలు చెప్పిన మీ అందరికీ కూడా thank you so much అండి. ఇంకా టిఫిన్ అవి తినేసాము. తినేసిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అవి లేవని చెప్పేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకురమ్మంటే ఇంక మా వారైతే తీసుకొచ్చేసారు పిల్లల్ని స్కూల్లో వదిలేసి. ఇంకా ఆయన వచ్చేలోపే నేను ఇంక ఇక్కడ రసం కూడా పెట్టేశాను. నేను ఏదైనా ఒక రెండు మూడు రకాలు చేయాలనుకున్నప్పుడు తొందర తొందరగా మార్నింగే స్టార్ట్ చేసేస్తాను. పిల్లలు ఎయిట్ థర్టీకి అంతా వెళ్ళిపోతారు కదా, నైన్ లోపల నేను కూడా తినేసి దాని తర్వాత మళ్ళీ వంట అవి స్టార్ట్ చేసేస్తాను అనమాట వెంటనే. నాకు అప్పుడు కరెక్ట్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. బట్ ఈరోజు ఏంటంటే చపాతీ చేయమన్నారు. ఒకరేమో రైస్ కావాలంటారు, చిన్నమ్మాయి ఏమో రైస్ కావాలంటది, పెద్దమ్మాయి ఏమో చపాతీ కావాలంటది. ఎప్పుడు రైసేనా, ఈరోజు చపాతీ తిందామంటది. చిన్నమ్మాయి ఏమో నాకు బీన్స్ పప్పు చేసి రైస్ చేయమనింది. సో ఈ గోలంతా ఎందుకు, ఊరికే గొడవలు ఎందుకు, నేను మీ ఇద్దరు అడిగినవి చేస్తానులే అని చెప్పేసి ఇంకా బీన్స్ పప్పు చేసేసి దీనికి చపాతీ కాంబినేషన్ అద్రిపోతుంది. సో అందుకే అట్లా ఆలోచించి ఇంకా చపాతీ కొంచెము రైస్ కొంచెం చేసేసి ఈ బీన్స్ పప్పు చేద్దాము. ఇంకా ఒకవేళ మా వారికి రసం కావాలంటే ఇంకా రసం కూడా అడిగారు అనుకోండి, లేదంటే బాగుండదు కదా, అందుకని చెప్పేసి మంచిగా రసం కూడా పెట్టి పెట్టేశాను. సో ఇంకా బీన్స్ పప్పు కూడా తిరగబాత వేసి పెట్టాను. ఇది ఒక పది నిమిషాలు బాగా ఉడికిందంటే రెడీ అయిపోతుంది. అండ్ ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చేసరికి చపాతీ, రైస్, బీన్స్ పప్పు చేశాను. దాని తర్వాత ఇంకా రసము, ఎగ్ ఆమ్లెట్ అనమాట. ఎగ్ ఆమ్లెట్ కూడా కావాలన్నారు. మామూలుగా మా ఇంట్లో బాయిల్ ఎగ్స్ ఇస్తానన్నమాట డైలీ కూడాను. సో మా వారి కండిషన్ అనమాట అది. నాకు పిల్లలు వీక్గా ఉంటారు, సో డైలీ కూడా నైట్ కానీ మధ్యాహ్నం కానీ బాయిల్ ఎగ్ ఒకటి ఇవ్వాలి. అండ్ నైట్లో ఒక గ్లాస్ పాలు అయితే ఇవ్వాలి పిల్లలకి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇవి మిస్ అవ్వకూడదు. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు బాయిల్ ఎగ్ వద్దమ్మా, బోర్గా ఉంది, ఆమ్లెట్ వేసి ఇవ్వంటే సరే అని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ అవి వేస్తూ ఉన్నాను, అంటే కలుపుతూ ఉన్నాను అనమాట వేయడానికి. ఇంకా ఆలోపే మనకి UPS అయితే ఫిట్ చేయడానికి వచ్చారనమాట. సో నేను లాస్ట్ టైం మీకు ఒక టూ త్రీ డేస్ ముందు వీడియోస్లో అనుకుంటా చెప్పాను కదండి, ఎంతసేపు పవర్ వెళ్ళిపోతూ ఉంది ఇక్కడ. అండ్ మెయిన్గా ప్రతి చిన్న విషయానికి పవర్ తీసేస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను మంచిగా UPS ఒకటి పెట్టేసుకుందాము, ఇంతే అయిపోతుంది, ఇంక ఇది ఒకటి ఎందుకు పెండింగ్ అని చెప్పేసి అట్లా ఆలోచిస్తూ ఉంటే ఇంకా చాలామంది నాకు అమరాన్ కంపెనీది సజెస్ట్ చేశారు. అండ్ మీరు కూడా చాలామంది మన సబ్స్క్రైబర్ల కామెంట్స్లో కూడా అమరాన్ కంపెనీ బాగుందక్క, క్వాలిటీ అంటే మనకి లైఫ్ వస్తుందని చెప్పారనమాట, వారంటీ కానీ ఇవన్నీ. సో అందుకని చెప్పేసి ఇంకా నేను కనుక్కున్న చోట కానీ మీరు చెప్పినట్టు కానీ ఇంకా చాలా వరకు అమరాన్ కంపెనీకే ఎక్కువ ఓట్స్ వచ్చాయి. సో అందుకని చెప్పేసి ఇంకా మామూలుగానే నాకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో కూడా అమరాన్ కంపెనీనే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా అదే తీసేసుకున్నాం అనమాట. సో నేను ఎంత కాస్ట్ అయింది ఏంటని చెప్పేసి తర్వాత చెప్తాను. ఇంకా వాళ్ళైతే అక్కడ ఫిట్ చేయడానికి వచ్చారు. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు, బయటే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మనము చెప్పుల స్టాండ్ అవి పెట్టాం కదా, హాల్ లాగా ఉంది. సో అక్కడైతే ఫిట్ చేస్తున్నాం అనమాట. గాలి వెలుతురు బాగా రావాలని చెప్పేసి దానికి అక్కడ పెట్టిస్తున్నాము. పాయింట్ అయితే అక్కడే పెట్టించాము. ఇంకా లంచ్ అంతా రెడీ చేశాను, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ పిల్లలకి లంచ్ అయితే ఇవ్వాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ వంటలు అయితే చేసేసాను, క్యారీకి అయితే వేసేసాను అనమాట. సో ఇంకా చేసినవన్నీ కూడా పిల్లలకి ప్యాక్ చేసి పెట్టేసి దాని తర్వాత ఇంకా పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం మూడు అయిందండి టైం అయితే. సో తర్వాత క్లియర్గా చెప్తాను. నాకు అసలు నిజంగా ఇంట్లో ఒక పక్క వంట చేయాలి అండ్ ఒక పక్క వాళ్ళు UPS ఫిట్ చేసే వాళ్ళ దగ్గర కొంచెం అక్కడ ఉండాలి. సో మనకి కరెక్ట్గా ఫిట్ చేయలేదనుకోండి మళ్ళీ వాళ్ళు రావాలంటే కష్టం కదా. సో అట్లా ఇంకా పూజ చేసేటప్పుడు వీడియో షూట్ చేయలేదని చెప్పేసి మందారం పువ్వులు చూసారా, పొద్దున నేను ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. సో అవన్నీ కూడా పెట్టేశాను. ఈరోజైతే మొత్తం ఒకే కలర్ పువ్వులు పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇంకా UPS కూడా ఫిట్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇంకా వంట చేసిన గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇంట్లో అంతా కూడా వంట అంతా అయిపోగానే ఒకసారి ఇంట్లో చెత్తలు చేసుకుంటాను. సో అట్లా చెత్తలు చేసుకొని దాని తర్వాత ఇంకా పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా UPS అయితే ఫిట్ చేశారు కదండి, సో దానికి పూజ చేద్దామని చెప్పేసి ఇంకా పువ్వులు అవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాను. నాకేంటంటే ఏదైనా ఒక కొత్తది కొన్నాము అంటే అంటే ఎలక్ట్రానిక్ సంబంధించి కానీ, లేకపోతే ఒక బీరువా కానీ, ఒక టీవీ కానీ, ఒక గీజర్ కానీ ఇలా ఉంటాయి కదా. సో ఇట్లా ఏవైనా కొన్నప్పుడు ఏంటంటే నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. సో మంచిగా గంధం కుంకుమ పెట్టేసుకొని పువ్వులు పెట్టి కొంచెం కడ్డీలతో హారతిచ్చుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది అండ్ మంచిగా అనిపిస్తుంది. ఇంకెలాగో స్నానం చేసి పూజ కూడా చేసుకున్నాను కదా అని చెప్పేసి ఇంకా వెంటనే గుర్తొచ్చి సో ఇంకా నేనైతే ఇక్కడ యూపీఎస్కి పూజ అయితే చేస్తూ ఉన్నాను. పూజ అంటే జస్ట్ బొట్లు పెట్టేసుకొని పువ్వులు పెట్టుకొని కడ్డీలు హారతి చేయడం అనమాట. సో అదొక తృప్తి కదండి. కొంతమందికి ఇలాంటి అలవాటు ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్స్ షేర్ చేయండి. కొందరు భగవంతుని కానీ ఇలాంటివి కానీ చాలా నమ్ముతారు, కొంతమంది లైట్ తీసుకుంటారు. లైట్ తీసుకుంటారంటే ఇలాంటి సెంటిమెంట్స్ ఉండవన్నమాట. ఓకే తెచ్చేసాం అయిపోయింది వాడేసాం అట్లా ఉంటారు కదా. బట్ నాకు అలా కాదనమాట. సో ప్రతిదీ కూడాను ఇట్లాంటి సెంటిమెంట్స్ పెట్టుకొని పూజ చేసుకోవడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. రాహుకాలాలు, యమగండాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఫాలో అవుతానన్నమాట నేను. ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా వాటిని చూసుకుంటాం. అండ్ నిజంగా నేను చెప్తున్నా, టౌన్లోకి సరుకులకి వెళ్ళాలంటే కూడా నేను ఏమైనా యమగండం రాహుకాలం ఉన్నాయా అని చూసుకుని వెళ్తాను. అంత సెంటిమెంట్ అనమాట. ఇది మా వారి నుంచి నాకు అలవాటు అయిపోయింది. మా వారు ఇలాంటి వాటిలో చాలా సెంటిమెంటల్గా ఉంటారు. సో అట్లా నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఏమంటే ఒకటి రెండు సార్లు మనకి ఏదైనా జరుగుంటాయి కదండి, సో అట్లాంటి పనులు చేసినప్పుడు దానివల్ల కొంచెం భయపడి మళ్ళీ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి వస్తుంది అనమాట, తప్పదు. సో అట్లా మేమైతే ఇంకా ఇది మొత్తానికి ఫిట్ చేపించేసామండి ఈ రోజుతో. ఇంకా ఈ UPS వచ్చేసరికి మనకి twenty five thousand five hundred చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము తీసుకున్నాము. అండ్ వాళ్ళు చాలామందికి ఇప్పించారని చెప్పేసి వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చారు. And twenty one thousand five హండ్రెడ్కి మనకి ఫైనల్గా ఈ UPS అయితే వచ్చిందనమాట. సో ఓకేనా. సో ఇది మంది అమరన్ కంపెనీ. ఇంకా బాక్స్ అంతా కూడా వాళ్ళదే. మొత్తానికి ఈ బాక్స్కి ఇంకా బ్యాటరీకి మొత్తం సెట్ మొత్తం కలిపి twenty one thousand five hundred ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయ్యింది. ఇంకా అది కాకుండా మనం కొంచెం వైరింగ్ చేపించాం కదా, పాయింట్ అవి లాగిచ్చాం కదా, దానికి మాకు త్రీ థౌజండ్ అయింది. ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళు మెటీరియల్కి అయిన ఖర్చు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారు. ఇంకా మేము ఆ అన్నకి ఫీజు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చామన్నమాట.
Good evening. So time అయితే ఇప్పుడు త్రీ ఫిఫ్టీ అవుతుంది. సో నాకైతే ఈరోజు పొద్దున్నుంచి కిచెన్లోనే సరిపోయింది. అలాగే పొద్దున్నుంచి కరెక్ట్గా త్రీ వరకు పట్టిందనమాట నాకు ఇంట్లో పనులన్నీ. చపాతీ ఏ రోజైతే చేస్తానో ఆ రోజు అంతా కూడా పని ఉంటుందన్నమాట నాకు. సో చపాతీ చేస్తే ఎందుకో తెలియదు లేట్ అయిపోతుంటుంది. సో అట్లా ఇంకా పిల్లలకి వేడిగా ఇచ్చి పంపించి మళ్ళీ మేము తినడానికి వేడిగా చేసుకొని ఇలా కిచెన్లోనే సరిపోయిందనమాట ఈరోజు అయితే. వంటలన్నీ చూసారు కదా, అన్నం, రసము, చపాతీ, ఇంకా బీన్స్ పప్పు ఇవన్నీ కూడా చేశాను, ఎగ్ ఆమ్లెట్ వేసాను. సో అదనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత UPS అన్నీ కూడా పెట్టాను కాబట్టి నాకేంటంటే నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. అంటే కొత్తది ఏదైనా తెచ్చామంటే దానికి పూజ చేయడం నాకు ఒక సెంటిమెంట్. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఫిట్ చేసి వెళ్ళేసిన తర్వాత నాకు ఇంట్లో పని అంతా అయిపోగానే నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఈరోజు మార్నింగ్ స్నానం చేయడానికి నాకు కొంచెం బిజీగా ఉన్న టైం సరిపోలేదనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇప్పుడైతే వంట పని ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత స్నానం చేసుకున్నాను ఈరోజు అయితే. సో అందుకే మార్నింగ్ నుంచి వీడియోలు కూడా నేను సరిగ్గా కనిపించలేదు. ఇంకైతే బయట UPS పెట్టేశాం కాబట్టి మంచిగా పూజ అంతా చేసేసుకున్నాను. నాకు ఇప్పుడు కొంచెం తృప్తిగా ఉంటుంది అనమాట, ఓకే పాజిటివ్గా ఉంటుంది. సో అట్లా ఇంకా అదైతే అయిపోయింది. దాదాపు నేను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాను అనమాట, చాలా ఇబ్బంది అయిపోతుంది పవర్ పోయినప్పుడు అని చెప్పేసి, ఇంకెప్పుడైనా UPS తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని చెప్పి త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాను. మా వారికి చెప్తే ఇప్పుడు అవన్నీ వద్దులే, ఎందుకు ఊరికే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, లేకపోతే ఇప్పుడు ఎందుకు అవన్నీ అన్నట్టుగా ఆయన ఒప్పుకోలేదనమాట. కానీ నేను ఇంకా రెండు మూడేళ్ళు వెయిట్ చేసి మూడు సంవత్సరాలు దాదాపు, సో మొత్తానికి ఈరోజైతే తెచ్చేసాము. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి పవర్ ఎక్కువగా పోతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు టౌన్లో ఉన్నాం కాబట్టి మనకి పవర్ అంతగా పోయేది కాదు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కొంచెం పవర్ ఇబ్బంది అవుతుందన్నమాట, అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటారు. అండ్ నాకు కూడా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి ఒక్కొక్కసారి ముందుగా ఎడిటింగ్ చేయడానికి టైం ఉండదు. అలాంటప్పుడు అప్పటికప్పుడు అంటే ఒక నైన్కి అట్లా కూర్చొని మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసేసిన తర్వాత మళ్ళీ నేను వీడియో అనేది నైన్కి స్టార్ట్ చేస్తాను ఎడిటింగ్, వన్ అవర్ పడుతుంది అనమాట. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు అప్లోడ్ చేసి టైటిల్ అంతా సెట్ చేసి తమ్నైల్ పెట్టేసరికి. సో అట్లా అట్లాంటి టైంలో ఒక్కొక్కసారి పవర్ తీసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు చాలా కోపం వస్తుంది, హెడేక్ వచ్చేస్తుంది నాకు, టైం అయిపోతుంది వీడియో పెట్టట్లేదని చెప్పి ఒక్కొక్క రోజు అట్లా మిస్ అయి మిస్ అయిపోయి వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మొత్తానికి తెచ్చేసామన్నమాట.
సో ఇంకా అట్లయితే ఈరోజు కొంచెం అంటే నిన్న ఎక్కువ పెయిన్ వచ్చేసింది కదా నాకు లెఫ్ట్ లెగ్. సో అందుకని చెప్పేసి ఈరోజు మా వారైతే నిదానంగా చేసుకో అన్ని పనులు అన్నారు. కానీ ఈరోజే అన్ని రకాలు చేయాల్సి వచ్చింది, పని ఎక్కువ అయ్యింది. సో అందుకే నిదానంగా అన్ని పనులు కూడా చేసుకున్నాను అనమాట. దానివల్ల నాకు త్రీ అయిపోయింది, కానీ లేకపోతే వన్ ఓ క్లాక్ అంతా అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి. ఒక టూ అవర్స్ అట్లా వీడియోస్ ఓపెన్ అంటే కామెంట్స్ ఓపెన్ చేసుకోవడం, రిప్లైస్ ఇవ్వడము, ఇంకా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా వారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆయన కనుక ఒక ఫోర్ థర్టీ అట్లా వచ్చారంటే మా ఆయనతో పాటు టైలర్ షాప్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ శారీ అయితే పెట్టాను అనమాట. సో నాకు బర్త్డే ఉంది ఈ మంత్ ట్వంటీన్త్కి. సో అప్పటికి శారీ అయితే స్టిచ్చింగ్ చేయించుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ కవర్లో పెట్టి పెట్టాను. మా వారికి వస్తే ఇంకా ఆయనతో పాటు వెళ్ళేసి ఇచ్చేసి రావాలి. నడిచే ఓపిక అయితే ప్రస్తుతానికి లేదు నాకు. ఇంకా UPS ఎలా కొన్నాను, ఏ మనీతో కొన్నానని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. సో నేను ఎన్ని రోజుల నుంచి కూడబెట్టుకున్న డబ్బులతో ఇది కొన్నానని చెప్పేసి. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి. Thank you.